ఆ దొండకాయలు అంటారండి. ఆ దొండకాయలు అంటే ఇలా ఉంటాయి. ఇవి రేర్గా దొరుకుతాయి. ఇప్పుడు ఎండాకాలం అయిపోయే సీజన్లో దొరుకుతాయి.
పులుసుకు కావాల్సిన పదార్థాలు:
ఆ దొండకాయలు, చింతపండు రసం, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉండేలా చూసుకోండి. ఏ కర్రీ చేసినా టేస్ట్ రావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉండాలండి. కారం, ఉప్పు, నూనె, నువ్వుల పొడి అండి. నువ్వులు వేయించుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి అండి. జీలకర్ర మెంతులు వేయించి పొడి చేసుకొని పెట్టుకోవాలి. పసుపు, జీలకర్ర. దొండకాయని ఇలా కోసుకోవాలండి. పెద్దగా ఉంటేనేమో ఆరు ముక్కలు చేసుకోవాలి. ఇలా చిన్నగా ఉంటే రెండు, మరీ చిన్నగా ఉంటే ఇలా రెండు ముక్కలు చేసుకుంటే సరిపోతుందండి. ఇవి చిన్నగా ఉన్నాయి కూడా ముదిరిపోయినాయండి. చూడండి గింజలు. కావలసినంత నూనె వేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసానండి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. బాగా నూనె కాగినాక వేస్తే ఏమవుతుందంటే టపటపా అని ఇల్లంతా, అంటే స్టవ్ కానీ ఇల్లు కానీ అంతా ఖరాబ్ అయిపోతుందండి. ఉల్లిగడ్డ కూడా వేసుకుందామండి. ఉల్లిగడ్డను నేను చాలా దొడ్డుగా కోసుకున్నానండి. పప్పుచారులోకి, పులుసు కర్రీలోకి ఇలా దొడ్డుగా కోసుకోవాలి.
ఇది తినడం వల్ల బీపీ, షుగరు, లివరు ప్రతి ఒక్కటి మంచిగా అయిపోతుందండి మనకు. ఇది అరవై నాలుగు రోగాలకు పనిచేస్తుంది.
వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. ఇందులో కొంచెం ఎక్కువనే పడుతుంది. టేబుల్ స్పూన్ వేసానండి నేను.
ఇది నరాల బలహీనత కూడా పనిచేస్తుందండి. కొంతమందికి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవుతుంది చూసారా, అట్లాంటి వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది.
అల్లం వెల్లుల్లి మంచిగా ఫ్రై అవ్వాలండి. పచ్చివాసన పోయేలాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. నేను టీ స్పూన్ తీసుకున్నానండి పసుపు, వన్ టీ స్పూన్.
దీన్ని చట్నీ కూడా పెట్టుకోవచ్చు. మనం మామిడికాయ చట్నీ పెట్టుకుంటాం కదా, అలా కూడా పెట్టుకోవచ్చు.
గింజలు గింజలుగా ఉంటాయి కానీ బాగుంటుంది.
ఆ కాకరకాయలు అంటారు కదండి, ఇవి ఆ దొండకాయలు. కానీ ఆ కాకరకాయలు బోడ కాకరకాయలు అంటారు చూసారా, వాటిలాగే గింజలు ఉంటాయి కానీ మంచి టేస్ట్ ఉంటాయి. అవి కూడా మంచి టేస్ట్ ఉంటాయి కదా, ఇవి కూడా మంచి టేస్ట్ ఉంటాయి. కొంచెం ఫ్రై అయ్యాయండి. తర్వాత మనం కరివేపాకు వేసుకుందాం. ఇవి మంచిగా వేగాలండి, అంటే మంచిగా ఫ్రై అవ్వాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుకోవాలండి. ఇలా నేను టూ త్రీ టైమ్స్ చేశాను.
ఇందులో నెయ్యి వేసుకోవాలండి, టూ టీ స్పూన్స్ నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందండి. ఇంగ్రీడియంట్స్లో చెప్పడం మర్చిపోయానండి.
ఉప్పు వేసుకుందాం. మీకు సరిపడినంత వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. వెంటనే కారం పొడి కూడా వేసుకుందామండి. పులుసు కదా, మనకు మెంతుల పొడి కంపల్సరీ అండి. కలిపి మూత పెట్టుకుందామండి. ఇప్పుడు మనం కొత్తిమీర కట్ చేసి వేసుకుందామండి. ఇలా కాడలతో వేసుకోవాలండి, మంచి టేస్ట్ ఉంటుంది. మీకు చిక్కగా అవుతుంది అనిపిస్తే కొన్ని వాటర్ పోసుకోండి. ఇంత చిక్కగా మేము తినలేము అని అనుకుంటే మీరు వాటర్ యాడ్ చేసుకోండి పులుపుకు తగ్గట్టు. బాగా ఈ పులుపు తినలేను అనుకునే వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చండి. బాగా వేసుకోవద్దు, కొంచెం వేసుకోవాలి, ఒక స్పూన్.
రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. ఈ దొండకాయలు దొరికితే మీరు ట్రై చేసి చూడండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.